ఏదైతే ఉన్నాయో ఆ భూముల్ని ఇలా రాష్ట్ర ప్రభుత్వం కార్పొరేట్ ప్రైవేట్ శక్తులకు అప్పచెప్పే ప్రయత్నం చేస్తూ ఉంది. కాబట్టి రాష్ట్ర ప్రభుత్వం తక్షణమే వెనక్కి వెళ్ళాలి. యూనివర్సిటీకి సంబంధించినటువంటి భూములను యూనివర్సిటీకే కేటాయించాలని చెప్పేసి ఇలా ఎస్ఎఫ్ఐ, పీడిఎస్యు, ఏఎస్ జిల్లా కమిటీ ఆధ్వర్యంలో రెవెన్యూ శాఖ మంత్రి పొంగులేటి శ్రీనివాసరెడ్డి క్యాంప్ ఆఫీసును ముట్టడిస్తా ఉన్నాం. రాష్ట్ర ప్రభుత్వం తక్షణమే వెనక్కి తగ్గాలి. యూనివర్సిటీలకు సంబంధించినటువంటి విద్యార్థులపైన లాఠీ చార్జీలు చేస్తూ ఉన్నారు, తప్పుడు కేసులు బనాయిస్తూ ఉన్నారు. నవీన్ అనేటువంటి హెచ్సియుకి సంబంధించినటువంటి ఎస్ఎఫ్ఐ నాయకుడిని నిర్బంధించి 3 రోజులు అవుతున్నా కూడా ఇప్పటి వరకు కూడా అతన్ని ఆచూకీ చెప్పేటువంటి పరిస్థితి లేదు. కాబట్టి రాష్ట్ర ప్రభుత్వం మొండి వైఖరిని ఏదైతే వాళ్ళు ఏడో గ్యారంటీగా ప్రజాస్వామ్యాన్ని ఇస్తామని చెప్పి రేవంత్ రెడ్డి మాట్లాడాడో ఆ ప్రజాస్వామ్యాన్ని ఇలా హెచ్సియులకు సంబంధించినటువంటి విద్యార్థులకి ఇవ్వాలని చెప్పేసి మేము వామపక్ష విద్యార్థి సంఘాలుగా ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తా ఉన్నాం. తక్షణమే రాష్ట్ర ప్రభుత్వం వెనక్కి వచ్చి ఏదైతే 400 ఎకరాలని వేలం వేయాలని చూస్తా ఉందో దాన్ని వెనక్కి తీసుకోవాలని చెప్పేసి డిమాండ్ చేస్తున్నాం. లేని పక్షంలో రేవంత్ రెడ్డి ఇంటిని సైతం వేలాది మంది విద్యార్థులతో ముట్టడిస్తామని చెప్పేసి హెచ్చరిస్తా ఉన్నాం.